Friends, welcome to Rishi creations. Friends, మరి ఈరోజు వచ్చేసి ఉత్తనూరు న్యూ క్యాటగిరి విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత మనకు మన ఉత్తనూరు న్యూ కేటగిరీ విభాగం పోటీలకైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండవ బహుమతులను సాధిస్తూ మరి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలోనే మరి హెవీ హెవీ కాంపిటీషన్ జతగా మన ముందైతే ఉంది. మరి ఈరోజు శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మరి ఈరోజు ఈ యొక్క ఉత్తనూరు గ్రామంలో మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి మంచి హెవీ హెవీ కాంపిటీషన్ చేత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి బోరెడ్డి కేశవరెడ్డి గారు మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతులను సాధిస్తూ వస్తున్నటువంటి జత. ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మరి హెవీ హెవీ కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి. మరి ఈరోజు కూడా మరి ఏ బహుమతిని సాధిస్తాయో మరి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి అలా you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.